లక్ష్మీకరం అంటే ఆరోగ్యం శని అంటే అనారోగ్యం అంతకంటే శని అయినా ఒకడు ప్రత్యేకంగా ఉండి మన ఎత్తిమీ కూర్చోడు పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు వాడికి బోడు పనులు ఉన్నాయి మన ఎత్తిమే వాడు కూర్చుంటాడు పైగా నా నెత్తి మీద అసలే కూర్చోడు ఖాళీ లేదు నా నన్ను పట్టుకునే ఇది శనికి లేదు పట్టుకోలేడు సాధ్యంగా జుట్టు లేదు ఏం పట్టుకుంటాడు అనవసర భయాలు పెట్టుకోవద్దు వాడు ఎవడు వచ్చి మన పట్టుకోడండి అక్కడ శని అంటే అనారోగ్యం అమ్మ గోడు కొరికితే శని అన్నారు శని అంటే ఏంటి నువ్వు గోడు కొరకడం చూసి వెంటనే శని నీ దగ్గరికి వచ్చి సెల్ఫీ దిగుతాడా వీడు గోల్ పొరికాడు వీడు పట్టుకోవాలి వాడికి పనే లేదా నవగ్రహాల్లో ఓ గ్రహం శని ఆ మాత్రం తెలియదా సూర్యుడికి అతి దీరంగా అతిదూరంగా ఉండేటువంటి గ్రహం శని అతి నెమ్మదిగా నడిచేటువంటి గ్రహం శని అందుకే సూర్యు శనిని సంస్కృతంలో శనైశ్చరహ అంటారు శనై అంటే సంస్కృతంలో మెల్లగా శనై శనై అని కావ్యాల్లో ఉపయోగిస్తున్నట్టు మెల్ల మెల్ల మెల్లగా నడుస్తాం శనైశ్చరతీత శనైశ్చరక నవగ్రహాల పరిస్థితి తెలిసే పెట్టారు ఆ మాటలు వాళ్ళు శాస్త్రజ్ఞులే వాళ్ళు కేవలం కవిత్వం చెప్పలేదు ఊహించలేదు వాళ్ళు తపోమయమైన దివ్య దృష్టితో నవగ్రహాలను మొత్తం పరిశీలించారండి ఋషులు ఇవాళ గొట్టాలు గొడుగులు పెట్టి వీళ్ళు ఎంత పరిశోధన చేస్తున్నారు వాళ్ళు ఏ గొట్టాలు ఏ గొడుగులు లేకుండా మనస్సుని గొట్టగానూ గొడుగుగాను సమస్తంగా చేసుకుని తపోమయమైన దృష్టితో చూశారు కాబట్టి ఆ విషయాలు వాళ్ళకి తెలిసాయి యోగాభ్యాసం చేసేవారు ఎవరైనా గట్టి అభ్యాసం చేసి పూరక కుంభకం అంటారు గాలి పైకి పీల్చిన తర్వాత ఇక్కడే ఈ కుంభకంగా మధ్యలో ఆజ్ఞాచక్రం దగ్గర అట్టి పెట్టేటప్పుడు ఆ కుంభకాన్ని బాగా అభ్యాసం చేస్తే ఏళ్ల తరబడి వాడి దృష్టి ఆ వాయువు ఏమవుతుందంటే వాడు అక్కడ బతుకుండగానే అలా ఉండగానే ఈ బ్రహ్మరాంధ్రం దాటి బయటకెడుతుంది కొద్దిసేపు బయట విహరించగలుగుతుంది అప్పుడు సూర్యలోకాన్ని చంద్రలోకాన్ని చూడగలుగుతాడు యోగాభ్యాసంలో అంత శక్తి ఉంది మనం దాన్ని ఏదో ఆరోగ్యం కోసం జిమ్ కోసం జమ్మ కోసం ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఈ దరిద్రపు మాటలు వాడద్దు ఇంగ్లీషు వచ్చి మొత్తం జరుగుతుంది జనాన్ని అపూర్వమైన అతీతమైన లోకాతీతమైన గుణాతీతమైన ప్రయోజనాలని ఇంగ్లీషు భాష కారణంగా ఒట్టి శరీరం కోసం ఆరోగ్యం కోసం ఆడాలను ఆకట్టుకోవడం కోసం ఈ దిక్కుమాలిన మాటలు అన్నీ వచ్చాయి ఎందుకు ఈ ఫిజికల్ ఫిట్నెస్ దేనికి ఎవరి ముందో కొట్టడానికా నీ శారీరకమైన ఆరోగ్యం అంతా ఎందుకు అంటే ఏ సౌండ్ మైండ్ ఇన్ సౌండ్ బాడీ అంటారు అదే ఆంగళలో నీ ఆరోగ్యమైన శరీరం ఉంటే ఆరోగ్యమైన మనస్సు ఉంటుంది ఆరోగ్యమైన మనస్సు అంటే భగవంతుని చేరే మనస్సు లౌకిక విషయాలు ఆలోచించే మనస్సు కాదు లౌకిక విషయాలు ఆలోచిస్తే అనారోగ్యమై అలాగే వాళ్ళు కనిపెట్టారంటే శనిశ్చరహ అని పేరు పెట్టారు శాస్త్ర విజ్ఞానం కాదా అది వాడు ఎవడో శాటర్న్ అంటే సైన్యం శని శాస్త్రం అయిపోయి శని అంటే సైన్యం కాకుండా పోయిందా శాస్త్రం కాకుండా పోయిందా అలాగా నెమ్మదిగా సంచరిస్తాడు కాబట్టి మనకి శని పట్టింది శని మహర్దశ నడుస్తూ ఉంటే జరిగిన ప్రతి పరిణామం కూడా బాధగా ఉంటుంది ఎందుకంటే నెమ్మదిగా సాగుతోంది ట్రాఫిక్ జామ్లో ఉంటే ఎలా ఉంటుంది హైదరాబాద్ రెడ్డి చూపిస్తా పెట్టినట్టే ఉంటుంది అదే ట్రాఫిక్ జామ్లో ఆగకుండా కారు పెడుతుంది అనుకోండి ఎంతో కొంత అంగుళం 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 పెడుతుంది అనుకోండి మనకు అంత చికా కురదు ఆగిపోయింది అనుకోండి డ్రైవర్ మీరు గమనించండి బయ్యి బయ్యి అంటాడు ఏం బయ్యి అంట బయ్య ముందు పదహారు ఉంటే అదొ పిచ్చి ఫారెన్లో అయితే గోమే కొట్టి లోపల వేసేస్తాడు నువ్వు ఎందుకు ఆరన కొట్టావని కొట్టినప్పుడు అమెరికాలో అక్కడ ఆరణ కొడితే నేరం అక్కడ మన దగ్గర కారులకు ఆరనే పనిచేస్తుంది ఇంకేం పని చేయదు టైర్లు ఉండవు స్టీరింగ్ ఉండవు ఆరణ మాత్రం గట్టిగా ఉంటుంది ఊరికే మోగిస్తాడు ముందు పదహారు ఉన్నాయని తెలుసు ట్రాఫిక్ ఆగిపోయింది తెలుసు నువ్వు మోగిస్తే ఏం చేస్తాడు ఎదుటివాడు అంటే ఈ మోగించడం ఎందుకంటే అసహనం అసహనం అంతకంటే ఏం లేదు అక్కడ ఏం జరగదని తెలుసు